అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. మే నెల ముప్పయో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుక్రవారం నాడు వృశ్చిక రాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం. నెల మే నెల, తేదీ ముప్పయో తేదీ, సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, తిథి చతుర్థి, నక్షత్రం పునర్వసు, కరణం వణిజ, పక్షం శుక్లపక్షం, యోగం గండ, రోజు శుక్రవారం, జన్మరాశి మిథున రాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఒక్క నిమిషం నుండి పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల తొమ్మిది నిమిషం నుండి తొమ్మిది గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఆరు నిమిషం నుండి ఒంటి గంట నలభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషం నుండి పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషం నుండి ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు దిశ శూల పడమర, అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు మీకు మీరే మరింత ఆశావహ దృక్పథం వైపుకి మోటివేట్ చేసుకోండి. అది మీలో విశ్వాసాన్ని, సరళతను పెంచుతుంది. కానీ అదే సమయంలో మీలోని వ్యతిరేక భావోద్వేగాలైన భయం, అసహ్యత, ఈర్ష, పగ, ద్వేషం వంటి వాటిని విసర్జించడానికి సిద్ధపరచాలి. మీ ఇంటి గురించి మదుపు చేయడం లాభదాయకం. కుటుంబపు టెన్షన్లు ఏవి మీ ఏకాగ్రతను భంగం చేయనివ్వకండి. చెడు కాలం కూడా మనకి బోరుడు ఇస్తుంది నేర్చుకోవడానికి. వాస్తవాలతో ఎదురు పోరాడితే మీ బంధువులు వదులుకోవలసి వస్తుంది. స్వల్పకాలిక కార్యక్రమాలను చేయడానికి మీ పేరును నమోదు చేసుకోండి. అవి మీకు సరికొత్త సాంకేతికతను, నైపుణ్యాలు నేర్చుకోవడానికి సహకారమవుతుంది. ఈ రాశికి చెందిన పెద్దవారు వారి ఖాళీ సమయాల్లో పాత మిత్రులను కలుసుకుని ఆనందంగా గడుపుతారు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం క్షీణిస్తూ ఉండటం ఈరోజు మిమ్మల్ని బాగా కుంగదీసి ఒత్తిడిపాలు చేయవచ్చు. ఈ మాటలు కుటుంబంలోని కొంతమందిని ఇబ్బంది పెడతాయి. కానీ మీరు ఎటువంటి పరిష్కారాలు పొందలేరు. మీ చుట్టూ ఉన్నవారే మీకు మీ శ్రీమతికి మధ్యన అభిప్రాయ భేదాలను సృష్టించవచ్చును. దానికి అవకాశాలు చాలా హెచ్చుగా ఉన్నాయి. అందుకని ఇతరుల సలహా మేరకు మీరు ప్రవర్తించవద్దు. ఈరోజు మీ సన్నిహితుల నుండి అవసరానికి సహాయ సహకారాలు అయితే లభిస్తాయి. మీరు చేపట్టిన వ్యవహారాలలో ఈరోజు కార్యసిద్ధి కూడా కలుగుతుంది. ఆదాయము సంతృప్తికరంగా ఉంటుంది. బంధుమిత్రులతో శుభకార్యాలలో ఈరోజైతే మీరు పాల్గొంటారు. మొండు బకాయిలు కూడా వసూలవుతాయి. వృత్తి ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఈరోజు కనిపిస్తుంది. దీర్ఘకాలిక సంబంధం ఉన్న జంటలు కలిసి జీవించాలని ఈరోజైతే నిర్ణయించుకోవచ్చు. వారి నిర్ణయానికి వారి తల్లిదండ్రుల ఆమోదం కూడా లభిస్తుంది. మీరు ఈరోజు కొంతమంది ఉన్నత స్థాయి అధికారులతో ఒక ముఖ్యమైన సమావేశాన్ని షెడ్యూల్ చేయాల్సి ఉంటుంది. ప్రణాళికల్లో ఈ ఊహించిన మార్పు దీర్ఘకాలంగా ప్లాన్ చేస్తున్న మరియు ఎదురుచూస్తున్న కుటుంబ విహారయాత్రను రద్దు చేయాల్సి వస్తుంది.
వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు ఈరోజు కొత్త వెంచర్ల కోసం ఒప్పందాలపై సంతకం చేయవచ్చు. ఈరోజు వినోదం మరియు ఆటల వల్ల విద్యార్థుల దృష్టి చదువుపై నుంచి మల్లుతుంది. వారు దృష్టి పెట్టడాన్ని కోల్పోతారు. ఈరోజు పార్టీ సభ్యుల మధ్య మధ్యవర్తిత్వం వహించడానికి, సమస్యలు పరిష్కరించడానికి రాజకీయ నాయకులను పిలవచ్చును. మీ సానుకూల వైఖరి, అంకితం ఈరోజు మీరు ఆర్థిక విజయం సాధించడానికి దోహదపడుతుంది. మీ జీవిత భాగస్వామి మధుకన్నా తెగినా అని ఈరోజు మీరు అర్థం చేసుకుంటారు. మీరు మీ మిత్రుల్లో ఎవరైతే అప్పు అడిగి తిరిగి చెల్లించకుండా ఉంటారో వారికి దూరంగా ఉండండి. కుటుంబంతో కలిసి సామాజిక కార్యక్రమాలు అమితమైన ఆనందాన్ని ఇస్తాయి. ఈ రోజు మీ స్వీట్ హార్ట్స్తో చక్కగా హుందాగా ప్రవర్తించండి. ప్రేమనురాగాలు పంచే అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకోకండి. అప్పుడేక ఈ రోజును మీరు మీ జీవితంలో ఎన్నటికీ మర్చిపోలేరు. మీ చుట్టాలందరికీ దూరంగా ఈరోజు ప్రశాంతవంతమైన చోటుకి వెళ్తారు. ధ్యానం మరియు యోగా ఆధ్యాత్మికత మరియు శారీరకంగా ప్రయోజనకరంగా ఉంటాయి. మీకు తెలియని వారి నుండి ధనాన్ని సంపాదిస్తారు. దీనివల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. పిల్లలు మీ ఇంటి పనులు పూర్తి చేయడంలో సహాయం చేస్తారు. వారి ఖాళీ సమయాలలో ఇలాంటివి చేయడానికి ప్రోత్సహించండి. మీరు ప్రేమించిన వ్యక్తులు మీ కొరకు ఆలోచన విధానం ద్వేషాన్ని పెంచవచ్చును. మీ పనిలో పెద్ద నిర్ణయం తీసుకోవలసి ఉంటుంది. సమయానికి తగినట్లు చురుకుగా స్పందించడంతో మీకు అందరిలో పైచేయి వస్తుంది. మీ క్రింద పనిచేసేవారు చెప్పే సలహాలకు కూడా మీరు ఒక చెవున వినవచ్చును. పనికి వచ్చే సలహాలు వినవచ్చును. ఈరోజు మీరు ఇంట్రెస్ట్ కలిగించే బోలెడు ఆహ్వానాలు అందుకుంటారు. ఇంకా సంబరం, ఆశ్చర్యాన్ని కలిగించే ఒక బహుమతిని కూడా అందుకోబోతున్నారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మరీ స్వార్థపూరితంగా వ్యవహరించవచ్చు. ఈ రోజు పెండింగ్ విషయాలు మభ్యపెట్టి తమలకుండా ఉంటాయి. ఖర్చులు మీ మనసును ఆవరించుతాయి. ఒక సాయంత్రం వేళ ఒక పాత స్నేహితుడు ఫోన్లో పలకరించి అద్భుతమైన జ్ఞాపకాలను తీసుకుని రావచ్చు. ఈ రోజు హాజరయ్యే సోషల్ గెట్ టుగెదర్లు మీరు వెలుగులో ఉంటారు. మీ పనిలో అభివృద్ధికరమైన మార్పులు తీసుకురావడంతో మీ సహోద్యోగులు సమర్థిస్తారు. మీరు కూడా త్వరితంగా చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. క్రింద పనిచేసే ఉద్యోగులు సానుకూల ఫలితాలు సాధించేలాగా మరింత కష్టపడి పనిచేయడానికి మోటివేట్ చేయండి. ఇతరులకు ఉపకరించడంలో మీ సమయాన్ని, శక్తిని అంకితం చేయండి. అంతేకాని మీకు ఏ విధంగానూ సంబంధించిన వాటిలో జోక్యం మాత్రం చేసుకోకండి. ఆ పాత మధురమైన జ్ఞాపకాలను ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీరు చాలా సంతోషంగా, ఆనందంగా గడుపుతారు. ఈరోజు మీరు ఆరోగ్యాన్ని చక్కగా చూసుకోగలరు. అది మీకు సఫలతను ఇస్తుంది. కానీ మీ బలాన్ని నాశనం చేయగల దేనినైనా సరే మీరు వదిలేయాలి. ఎవరైతే పనులను ఎగ్గొట్టాలని చూస్తారో వారికి తీవ్ర సమస్యలు వెంటాడుతాయి. కాబట్టి అలాంటి పనులు చేయవద్దు. కుటుంబంతోనూ స్నేహితులతోనూ సంతోషంగా ఉండే సమయం. మీ గత పరిచయస్తులలో ఒక వ్యక్తి మిమ్మల్ని సంప్రదించడానికి ప్రయత్నించవచ్చు. దానిని గుర్తుండిపోయేలాగా చేసుకోండి. ఇది చాలా మంచి రోజు. పనిలో ఈ రోజును అత్యుత్తమంగా వినియోగించుకోండి. రోజు చివరిలో మీరు మీ కుటుంబానికి సమయం కేటాయించాలి అని చూస్తారు. కానీ మీరు మీకు దగ్గర వారితో వాగ్వాదానికి దిగటం వల్ల మీ యొక్క మూడ్ మొత్తం చెడిపోతుంది. ఆఫీస్లో మీ పనికి మెచ్చుకోలు దక్కవచ్చు.
కూర్చునేటప్పుడు దెబ్బల గాయాల నుండి రక్షణ కోసం ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. ఇంకా మంచి భంగిమలో కూర్చోవడంతో వ్యక్తిత్వాన్ని మాత్రమే కాదు శారీరక ఆరోగ్యం, విశ్వాసాలను మెరుగుపరచడంలో ఇంకా మంచి భంగిమలో కూర్చోవడంతో వ్యక్తిత్వాన్ని మాత్రమే కాదు శారీరక ఆరోగ్యం, విశ్వాసాలను మెరుగుపరచడంలో కూడా ముఖ్య పాత్ర వహిస్తుంది. చికాకును, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ముగింపుకొచ్చేలాగా ఉన్నాయి. ఆర్థిక సంబంధమైన విషయాలకు సంబంధించి మీకు తెలిసిన ఒకరు అతిగా స్పందించి ఓవర్ రియాక్ట్ అవుతారు. ఇంట్లో అసౌకర్యమైన, ఇబ్బందికరమైన పరిస్థితిని సృష్టిస్తారు. ప్రేమకై జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది. మీ మెరుగైన జీవితం కోసం ఆరోగ్యాన్ని, మొత్తం వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడానికి ప్రయత్నించండి. సమయం ఎంత దుర్లభమైనదో తెలుసుకుని దానిని ఇతరులతో గడపకుండా ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మీకు ఈ రోజు అంతా బాగుండదు. అనేక విషయాల పట్ల వివాదాలు, అనంగీకారాలు ఉండవచ్చును. ఇది మీ బాంధవ్యాన్ని బలహీనం చేస్తుంది. ఈ రోజు మీరు డిప్రెషన్ లేదా కృంగుబాటు సమస్యకు సమస్య పరిష్కారంగా మీ చిరునవ్వు పనిచేయగలదు. మీరు ఈ రోజు అద్భుతమైన వ్యాపార లాభాల్ని పొందుతారు. మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులు పొందడానికి సహాయపడతాయి. ఈ రోజు మీరు ఏ విధమైన మీరు ఇచ్చిన వాగ్దానాలు నిలుపుకోలేరు. దీనివల్ల మీ ప్రియమైన వారు కోపాన్ని పొందుతారు. మీరు పనిచేసే చోట ప్రత్యేకించి మీరు వాటిని దౌత్యపరంగా పరిగణించకపోతే మాత్రం తాజా సమస్యలు పుట్టుకొస్తాయి. మీ అభిప్రాయాన్ని కోరినప్పుడు మొహమాటం సిగ్గుపడకుండా తెలియచేయండి. ఏమంటే మీరు మంచి ప్రశంసలు పొందుతారు. మితిమీరిన ఆకాంక్షలు ఈ రోజు మీ వైవాహిక జీవితంలో కలతలకు దారితీయవచ్చు. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు ఆరోగ్యం, సంపద, కుటుంబం, వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఏడు. పరిహారం వచ్చి మీ పూజ గదిలో లేదా బలిపీఠంలో మీ కుటుంబ దేవత యొక్క ఒక రాగి విగ్రహం ఉంచండి మరియు పరస్పర విశ్వాసం మరియు అవగాహన కోసం రోజు ఆరాధించండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.